ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ఒక కాపరి బాలుడు ఉండేవాడు. అతను ప్రతిరోజు గ్రామానికి దగ్గరలో కొండపైన తన గేదెల మందను మేపడానికి తీసుకెళ్లేవాడు. ఒకరోజు అతనికి చాలా విసుగ్గా ఉంది.
ఈరోజు చాలా బోర్ కొడుతుంది. ఏం చేసే సమయం గడుస్తుంది?
అప్పుడు ఆ కాపరి బాలుడికి ఒక ఆలోచన వచ్చింది. అతను లేచి నిలబడి గట్టిగా భయపడినట్లు కేకలు వేశాడు.
తోడేలు, తోడేలు, సహాయం చేయండి!
దగ్గరలోని పొలాల్లో పనిచేస్తున్న గ్రామ ప్రజలు అతని కేకలు విని భయపడి కర్రలు మరియు పనిముట్లతో సహాయం చేయడానికి కొండవైపు పరిగెత్తారు.
ఏం జరిగింది? ఎక్కడ ఉంది తోడేలు? బాలుడు ప్రమాదంలో ఉన్నాడేమో, త్వరగా వెళ్ళాలి.
గ్రామ ప్రజలు ఊపిరి పీల్చుకుంటూ బాలుడి దగ్గరికి చేరుకున్నారు. వారు చుట్టూ చూశారు, కానీ వారికి ఎక్కడా తోడేలు కనిపించలేదు. కాపరి బాలుడు వారిని చూసి నవ్వుతున్నాడు.
ఎక్కడ ఉంది తోడేలు? నువ్వు మమ్మల్ని ఎందుకు పిలిచావు?
అయ్యో, నేను మిమ్మల్ని మోసం చేశాను. తోడేలేమీ లేదు.
బాలుడి మాటలు విన్న గ్రామ ప్రజలు చాలా కోపంగా మరియు నిరాశగా ఉన్నారు. వారు బాలుడిని తిట్టి తిరిగి తమ పనులకు వెళ్ళిపోయారు.
మళ్ళీ ఇలాంటి అబద్ధాలు చెప్పకు, అది మంచి పని కాదు.
కొన్ని రోజుల తర్వాత కాపరి బాలుడు మళ్ళీ కొండపై ఉన్నాడు. ఈసారి నిజమైన తోడేలు వచ్చింది మరియు అతని గేదెల మందలపైన దాడి చేయడం మొదలుపెట్టింది. అతను సహాయం కోసం కేకలు వేశాడు, కానీ ఈసారి ఎవరూ అతనిని నమ్మలేదు.
అయ్యో, తోడేలు, తోడేలు, నిజంగా తోడేలు వచ్చింది, సహాయం చేయండి.
వీడు మళ్ళీ మొదలుపెట్టాడు. మనం వెళ్ళవలసిన అవసరమే లేదు. అక్కడ తోడేలు ఏమీ ఉండదు.
తోడేలు గేదెలను తరుముతుంది. కాపరి బాలుడు భయంతో మరియు నిస్సహాయంగా చూస్తున్నాడు, ఎందుకంటే ఎవరూ అతనిని సహాయానికి రాలేదు. తోడేలు ఒక గేదెను పట్టుకుని దానితో పారిపోయింది. కాపరి బాలుడు ఒంటరిగా మరియు బాధగా మిగిలిపోయాడు. కాబట్టి పిల్లలు ఎప్పుడూ అబద్ధాలు చెప్పకూడదు, ఎందుకంటే మీరు నిజం చెప్పినప్పుడు కూడా ఎవరూ నమ్మరు.
ఇవాల్టికి ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ పిల్లలు.